UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir, ఒకప్పుడు కేటీఆర్ గారు ఒక ట్వీట్, I mean public ఒక స్పీచ్లో కానీ ఒక మీటింగ్లో కానీ మహిళలకి ఫ్రీ బస్సు మీద ఒక కామెంట్స్ అనేది చేయడం జరిగింది. దాని తర్వాత ట్విట్టర్ వేదికగా, సోషల్ మీడియా వేదికగా మళ్ళీ క్షమాపణ చెప్పడం జరిగింది. దాన్ని పట్టుకొని ఇప్పుడున్న అధికారం పక్షంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మహిళల్ని తీసుకొచ్చి మహిళా కమిషన్ ముందు వెళ్ళాలని, హాజరుపడాలి, మహిళలకి అందరికి క్షమాపణ చెప్పాలి. ఈవెన్ కేటీఆర్ గారు సోషల్ మీడియా వేదిక చెప్పినా కానీ ఇవన్నీ ఇలా జరుగుతుంటే ఇది ఎలా చూడొచ్చు అంటారు సార్?
మనం చూస్తానికి ఏం లేదు, వాళ్ళు చెప్పేది చేస్తారు. దాన్ని నడిచేది నడవ, నేను పెద్ద ఇష్యూ ఏమో దానికి అంత సీరియస్ ఇష్యూ కాదు అది.
ఇష్యూ ఏం కాదు.
అతను అనటం తప్పు, అది మనం కూడా చెప్పాం కదా, మనం అనుకున్నాం అతను అనటం తప్పు, అనకూడదు అన్నాడు.
అవును సార్.
తర్వాత క్షమాపణ చెప్పాడు. సో దాన్ని మహిళా కమిషనర్ వాళ్ళు వీళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు మహిళా కమిషనర్ వాళ్ళు చేశారు, వీళ్ళ గవర్నమెంట్ వచ్చినప్పుడు వీళ్ళు చేస్తారు. సింపుల్ అది.
సార్, ఈవెన్ పిసిసి చైర్మన్ కోసం ఎవరికి పదవి ఎవరికి ఇవ్వాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళడం జరిగింది. సో ఇప్పుడు మీ అంచనా ప్రకారం పిసిసి చీఫ్ అనేది ఎవరికి ఇవ్వబోతున్నారు?
మనకి ఎందుకయ్యా, వాళ్ళ పార్టీకి వాళ్ళు ఎవడో ఒకరిని ప్రెసిడెంట్ పెట్టుకుంటారు, వాళ్ళ పార్టీకి ప్రెసిడెంట్ ఎవరిని పెట్టుకుంటారు నువ్వు నేను నిర్ణయించాలి.
I mean ఇప్పుడు
మనకేం పని లేదు. ఇంకా మన ఇంట్లో మన పిల్లలు ఏం చేస్తున్నారు, మన ఫ్యామిలీ ఏం చేస్తున్నారు మనం ఆలోచించుకుంటే చాలు.
<laughs>
ఊళ్ళో వాళ్ళు వాళ్ళ పార్టీలకు ప్రెసిడెంట్లు ఎవరు, సెక్రటరీలు ఎవరు, ఏం పెట్టుకుంటారు, మనకి what business we have got with their party, మనకు లేదు కదా.
అవును సార్. రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కూతురు ఎంగేజ్మెంట్ కి n convention లో చేశారు.
అవును,
అది అక్రమ కట్టడం అని తెలిసి కూడా అక్కడ ఎంగేజ్మెంట్ చేయడం అని ఎంతవరకు సమంజసం సార్?
అక్రమ కట్టడం అయితే ఏంటి, చేయకూడదు. ఎంగేజ్ నడుస్తుంది, ఏ ఆ ఖాళీ ఉండాలి, వాళ్ళకి ఉన్నప్పుడు ఖాళీ ఉండాలి.
అంటే సిటీలో చాలా కన్వెన్షన్స్ ఉన్నాయి కదా, అదే రేవంత్ రెడ్డి గారు అక్కడ అసెంబ్లీలో ఎన్ కన్వెన్షన్.
అదేం లేదమ్మా, ఖాళీ ఉన్న దాంట్లో చేశారు. అది అక్రమ కట్టడం అయితే ఆ ప్రభుత్వం కూల్చలేదు కదా, రన్నింగ్లో ఉంది కదా, ఇంకా కోర్టు స్టే ఇచ్చింది కదా. అప్పుడు కోర్టు స్టే ఇచ్చినప్పుడు నడుస్తాను కదా. అది కూలగొట్టే రోజు వరకు అక్రమ కట్టడం, కోర్టు స్టే తీసేసే వరకు సక్రమ కట్టడమే. సక్రమ కట్టడం కాబట్టి ఆయన తీసుకున్నాడు. ఈ మాత్రం విజ్ఞానం లేకుండా మనం ఇంత కూర్చుని డిబేట్ చేయటం కరెక్టా? ఆలోచించుకోండి.
సార్, మోడీ గారు ఉక్రెయిన్ వెళ్ళారు. ఉక్రెయిన్ వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని సమావేశాలు జరిగినాయి, కొన్ని మీటింగ్స్ జరిగినాయి. తర్వాత ఏంటంటే మోడీ గారు ఏదైతే ఉక్రెయిన్లో ఏదైతే వార్ జరుగుతుందో దాన్ని ఆపే శక్తి మోడీ గారికి ఉందని వాళ్ళు భావిస్తున్నారు. మనోళ్ళు కూడా చాలా మంది కొన్ని స్పీచెస్లో చాలా మంది చెప్పారు. నిజంగా మోడీ గారికి ఆ పవర్ ఉందంటారా? ఒక యుద్ధం ఆపే పవర్ ఉందంటారా మోడీ గారికి?
ఆయనకు ఉందో లేదు అదే సంవత్సరంన్నర నుంచి జరుగుతుంది అది యుద్ధం. అని ఆపే పవర్ అంటే ఇప్పటికి ఆపేసేవారు కదా, ఆపలేదంటే లేదేమో, పోనీ లేదు ఉందనుకుందాం కొంతసేపు. మనకి ఆయన నాకెందుకని ఇంతకాలం ఊరుకున్నాడేమో. నిజంగా ఆయన పవర్ అంటే ఈ ప్రపంచ ప్రజల తరపున, ప్రపంచ శాంతి తరపున ఆయన మనం అందరం రిక్వెస్ట్ చేద్దాం, అయ్యా మీరు దండం పెడతాం, వెళ్ళి ఆ యుద్ధాన్ని ఆపండి అని. ఆయన ఆపితే సంతోషిద్దాం, ఆపాలని కోరుకుందాం.
ఈవెన్ ఆ యుద్ధమే ఆపితే అక్కడ మణిపూర్లో ఎప్పుడో ఆపాల్సింది అన్నట్టుగా చాలా మంది ఇప్పుడు కాంగ్రెస్ నేతలే అని అంటున్నారు. ఎందుకంటే ఒక యాడ్స్ కూడా వచ్చింది, అదే ధ్రువ్ రాఠీ అని ఒక ఫేమస్ యూట్యూబర్ మోడీనే వారుకు అది అని ఒక యాడ్స్ కూడా వచ్చింది. అంత పవర్ ఉంటే మణిపూర్ ఏదైతే ఘటన ఉందో అది ముందే ఆపొచ్చు కదా అన్నట్టు కాంగ్రెస్ నేతలు అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
మణిపూర్ది వచ్చేటప్పటికి మా పార్టీ కదా అది, అక్కడ ప్రభుత్వం మా పార్టీది ఉంది, అక్కడ మనం దానికి అగెనిస్ట్కి వెళ్ళం కదా. అయితే అక్కడ ముఖ్యమంత్రిని దింపేయాలి. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో అవుతుంటే మమతా బెనర్జీని దిగిపోమంటున్నాం. మణిపూర్లో అంత అన్యాయం జరిగితే మణిపూర్లో దిగిపోమని అనలేదే, దింపేయలేదు, దింపేయచ్చు ఇమీడియట్గా, దింపలా, వీళ్ళు స్టేట్మెంట్ కూడా ఇవ్వలా. సో మమతా బెనర్జీ అయినా మోడీ గారు అయినా వాళ్ళ వాళ్ళ దీనికి వచ్చేటప్పటికి వాళ్ళు ఎవరు, వాళ్ళ పార్టీలు వాళ్ళని కానీ వాళ్ళ మనుషుల్ని కానీ వీళ్ళు ఎవరు ఏమనరు, కూడా వాళ్ళని ఎవరు. సో ఇదంతా దుర్మార్గమైన దేశ మనుషులుగా తయారయ్యారు రాజకీయ నాయకులు, అన్ని పార్టీల వాళ్ళు, సో దానికి ఏం మాట్లాడతాం మనం, మాట్లాడటానికి ఏం లేదు.
అన్ని పార్టీలు.
సరే, ఇది కాకపోతే అది ప్రపంచాన్ని ఆపినట్టు కదా. ఇది అట్లీస్ట్ ఈ దేశంలో సొంతంగా ఈయన పదవుల కోసం ఆపుకున్నారేమో కానీ అది ప్రపంచ శాంతి కోసం మాట్లాడుతున్నాం కదా.
అవును.
సో ప్రపంచాన్ని గురించి ఆలోచించి ఉక్రెయిన్ని ఆయన బాహుబలి కాబట్టి ఆపితే సంతోషిస్తాం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.